హాయ్ బంగారమ్స్, కర్నూలు నుండి బనగానపల్లి మీదుగా బెలూన్ కేవ్స్కి వెళ్తున్నామని మొన్న పెట్టాను కదండి వీడియోలో. దారిలో మాకు ఒక పెద్ద రిజర్వాయర్ కనిపించిందండి. అదేనండి అవుకు రిజర్వాయరు. మీకు కూడా మొన్న చెప్పాను కదా, ఎంత బాగుందంటే నిజంగా ఆ రిజర్వాయర్ చూస్తుంటే మతిపోయిందండి మాకు. అందరూ కార్లు అటువైపు టర్న్ తిప్పుతుంటే మేము కూడా కాసేపు ఆ రిజర్వాయర్ చూసి వెళ్ళిపోదామని టర్న్ తిప్పి లోపలికి వెళ్ళామండి. చూడండి అసలు ఎంత అద్భుతంగా ఉందంటే, మధ్యలో మీకు గాలి సౌండ్ కూడా వినిపిస్తానండి, చూడండి, మీరే అక్కడ ఉన్న అనుభూతి కలుగుతుంది.
దగ్గరికి వెళ్ళకండి, చిన్న చిన్న గట్టు, ఆ పెద్ద గట్లు అవి. రవీంద్ర దగ్గరికి వెళ్ళకండి.
విన్నారుగా ఆ గాలి సౌండు, నా గోల కూడా. నా గోల ఎందుకంటేనండి, చిన్న గట్టు చూడండి నా బ్యాక్ సైడ్ ఉంది, ఆ చిన్న గట్టే ఉందండి. మరి భయమేస్తుంది కదా, చాలామంది కార్లలో మోటార్ బైక్స్ మీద ఆ చివరి వరకు వెళ్తున్నారండి. ఆ చివరి మరి ఏముందో కొండలే కనబడుతున్నాయి ఎక్కడి నుండి. నేను మాత్రం అమ్మ కార్లో చివరి వరకు వెళ్దామా అన్నాడు, కానీ బాబు నాకు భయమేసిందండి. చిన్న గట్టు ఉందండి, మరి ఆ గట్టు దాటితే పడిపోవడమేనండి, అలా ఉంది. మరి భయమేస్తుంది కదా. నంద్యాల జిల్లా అవుకు మండలంలో ఉందండి ఈ అవుకు రిజర్వాయరు. బెలూం గుహలు బనగానపల్లె నంద్యాల రూట్లో పక్కనే ఉంటుంది. పెద్ద ఏదో నేను చివరి వరకు నడిచేసినట్టు చూడండి ఎలా బిల్డప్ ఇస్తున్నానో. ఊరికేనండి షార్ట్గా పెట్టడానికి, పెద్ద వీడియో పెట్టేసరికి కాస్త లేట్ అవుతుంది కదా, మధ్యలో షార్ట్ పెట్టొచ్చని చూడండి 2-3 రిహార్సల్స్ అనమాట. అంతవరకేనండి. ఒక 10 అడుగులు వేసి షార్ట్ కోసమని వెనుదిరిగిపోయాను. ఎందుకంటే చూడండి గట్టు నిజంగా ఎంత చిన్నగా ఉందో, కాకపోతే రోడ్డు మాత్రం పెద్దగా ఉంది కానీ చిన్న గట్టండి. చిన్నపిల్లలతో వెళ్తే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఆప్షన్.
కాస్త భయంకరంగానే ఉందండి. భయంకరం అంటే పడిపోతామేమో అని భయం అంతే తప్పించి ప్రకృతి సౌందర్యం మాత్రం చూడండి చెప్పనలవి కాదండి. ఒకవైపు ఏమో సముద్రం లాంటి రిజర్వాయరు, ఒకవైపు కొండలు, ఒకవైపు ఆకాశంలో మేఘాలు చూడండి, అసలు ఒక క్యాన్వాస్లా ఉంది కదా. నిజంగా నన్ను నేనే మైమర్చిపోయానండి. అక్కడే అలా ఉండిపోయాము ఒక గంట సేపు. పిల్లలు చూడండి ఎలా ఆడుకుంటున్నారో, ఎవరెంత దూరం రాళ్ళు వేస్తారో అని పోటీ అనమాట.
చేస్తా.
చిన్నవాడు స్పోర్ట్స్ మ్యాన్ అండి, వాడితో మనం పోటీ పడగలమా చెప్పండి. నేను బ్యాక్గ్రౌండ్లో సౌండ్ అలా ఉంచేశానండి, ఎందుకంటే గాలి సౌండ్ నాకు చాలా బాగా నచ్చింది అందుకని. అంకుల్ గారు చూడండి, అంకుల్ గారు కూడా భలేగా వేశారండి, ఫాస్ట్గా వేశారు.
పడింది.
అక్కడికి నేను ఒక్కదాన్నే వేయలేకపోయాను.
ఎలా?
కేసీ కెనాల్ ద్వారా నీరు అందుకొని రాయలసీమ రైతులకు జీవనాధారం ఇచ్చే పెద్ద ప్రాజెక్ట్ అండి ఇది.
పడిందా?
ప్రకృతి అందాలు, శుభ్రమైన గాలి, విస్తారమైన నీటి తీరం ఇవన్నీ కలిసి ఇది రాయలసీమలోని అందమైన స్పాటులలో ఒకటిగా ఉంది.
కొండల నడుమ విస్తరించి సముద్రం లాంటి నీటి ప్రవాహం ఇక్కడ మనకు కనబడుతుంది. ఇది చాలా పెద్ద ఇరిగేషన్ రిజర్వాయరు. అక్షరాల ఒక మినీ ఓషన్లా విస్తరించి ఉంటుంది. పక్కనే చూడండి, కంటిన్యూస్గా కొండలు ఉన్నాయి. ఇది కేసీ కెనాల్ సిస్టమ్ అండి. ఇది సాధారణ చెరువు కాదండి. కేసీ కెనాల్ సిస్టంలో భాగంగా నిర్మించిన ప్రధాన జలాశయం. తుంగభద్ర నీటిని రాయలసీమ పంటలకు పంపించడానికి దీనిని బ్యాలెన్సింగ్ రిజర్వాయర్గా వాడుతారు. నీరు ఎక్కువగా ఉంటే నిల్వ చేస్తుంది, తక్కువైతే విడిచిపెడుతుంది అనమాట. వెనకాల మా గోల్ చూసారా ఎలా ఉందో? ఆ ప్రకృతి సౌందర్యానికి మైమర్చిపోయి చిన్న పిల్లలమే అయిపోయామండి. శిరీష్ అయితే చూడండి ఎంత బాగా క్యాట్ వాక్ చేస్తుందో. తను కూడా ఆ ప్రకృతి సౌందర్యానికి చాలా సరదా పడిపోయిందండి. పిల్లలు అలా సరదాగా ఉంటే ముచ్చటగా ఉంటుంది. ఇక్కడ గాలి తప్ప ఇంకో శబ్దం లేదండి. ఈ పెద్ద జలాశయం నిజంగా ఒక నిశ్శబ్ద సముద్రంలా అనిపించింది నాకు. కొండల నడుమ నీళ్లు ఎంత పచ్చగా ఉన్నాయంటే విస్తారంగా కనిపించింది. ఈ రీజియన్కి దైవం ఇచ్చిన ఒక అందమండి ఇది. ఇది అవుకు మండలం బనగానపల్లె, కోవూరు, పానందే, ఆళ్లగడ్డ రీజియన్ ఇలా కొన్ని మండలాలకి తాగునీటికి కూడా ఉపయోగపడుతుంది. బెలూం గుహలకు వెళ్ళే దారిలో ఇది నేచురల్లీ సీనిక్ పాయింట్ అండి. చాలామంది ఇక్కడ దిగి ఫోటోలు తీసుకుంటున్నారు. ఇది ఎవరు నిర్మించారంటే అసలు కాన్సెప్ట్ బ్రిటిష్ కాలంలోనే కేసీ కెనాల్ నిర్మాణంతో వచ్చిందటండి. కానీ ఈ పెద్ద బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ మాత్రం ఆధునిక కాలంలో ఆర్డబ్ల్యూఎస్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ద్వారా జరిగింది. ఫార్మింగ్ అండ్ నీటి అవసరాల కోసం దీన్ని సెవరల్ టైమ్స్ రీమోడల్ చేశారటండి. రిజర్వాయర్ లెంత్, విడ్త్ రెండు కూడా చాలా భారీగా ఉంటాయి. పక్కనే ఉన్న కొండలు నీటిలో ప్రతిబింబిస్తూ ఇంకా అందంగా కనబడుతుందండి. నీటికి deep green, sea green colour ఉంది. ఇది అవుకు జలాశయానికే ప్రత్యేకమండి. ముదురు ఆకుపచ్చ నీటి రంగు అవుకు రిజర్వాయరు ప్రత్యేకమండి. నీటి పక్కనే చూడండి, నా వెనకాల కనబడుతుంది కదా కంట్రోల్ బిల్డింగు, ఇదేనండి కంట్రోల్ బిల్డింగు. తర్వాత సన్నని ఎంబాక్మెంట్ అండి. ఇందాక నేను భయపడ్డాను కదా, చూడండి నా వెనకాల సన్నటి గట్టు, దాన్ని ఎంబాక్మెంట్ అంటారటండి. నీళ్ల మధ్యలో గాలులు బలంగా రావటం వల్ల ఒక కోస్టల్ ఎక్స్పీరియన్స్ ఫీలింగ్ కలిగిందండి. ఈ ప్రాంతాన్ని రాయలసీమలో అన్సీన్ బ్యూటీ స్పాట్స్లో ఒకటిగా ట్రావెల్ వ్లాగర్స్ కూడా చెప్తారు. ఇంకా ఫోటోలు వీడియోలు తీసుకొని ఆ ప్లేస్ని వదలలేక వదలలేక బయలుదేరామండి. అంత అందంగా ఉందండి, అక్కడ నుంచి రాబుద్ది కాలేదు. కానీ బెలూం కేవ్స్ లోపల 3 కిలోమీటర్లు నడవాలటండి. మనం రిటర్న్ అయ్యేసరికి రాత్రి అయిపోతుందని అంకుల్ గారు భయం అనమాట. ఇంకా ముగ్గురితో 3 కోతుల ఫోటో, విక్టరీ ఫోటో కూడా తీసుకొని బయలుదేరిపోయాము. అంకుల్ గారికి ఫోటోలు అంటే అంత ఇంట్రెస్ట్ ఉండదండి. నా బాధ భరించలేక ఏదో పాపం స్టిల్ ఇస్తారు. ఇంకా ఇక్కడి నుండి బెలూన్ కేవ్స్కి వెళ్ళే వరకు కూడా నండి, ఇదిగోండి జలాశయం అలా మనతోనే వస్తుందండి. జలాశయం కొండలునండి.
అసలు ఎంత పెద్దదంటే మనం ఊహించలేమండి. అంత అందంగా ఉంది. అంత పెద్ద రిజర్వాయర్ అండి ఇది. రాయలసీమలో కూడా ఇలాంటి నీటి అందాలు ఉంటాయా అని నిజంగా నాకు అబ్బురంగా అనిపించిందండి. బెలూం గుహల రహస్యాల్లా అవుకు రిజర్వాయర్ నీటి విస్తీర్ణం కూడా ఒక ప్రకృతి అద్భుతమే బంగారామ్స్. రాయలసీమలో ఇలా నీరు సముద్రంలా కనిపించే ప్రదేశం చాలా చాలా రేర్ అండి. వీడియోలో చూస్తుంటే మీకు ఎలా కనబడుతుందో నాకు తెలియదు కానీ నిజంగా చూస్తుంటే మాత్రం ఎండ తాలూకా రిఫ్లెక్షన్ ఆ వాటర్ మీద పడి మిలమిల మెరుస్తూ ఎంత అద్భుతంగా ఉందంటే, పైన ఏమో ఆకాశంలో మబ్బులు, కొండలు, ఆ నీరు అబ్బబ్బా చెప్పనలవి కాదండి. జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలో పాట ఉంటుంది చూడండి, ఎస్ జానకి పాడిన అందాలలో మహోదయం, ఆ పాటేనండి నా నోట్లో అలా నానుతూనే ఉందండి. ఈ రిజర్వాయర్ పక్క నుండి వెళ్తున్నంతసేపు ఆ సినిమాలో ఎంత అద్భుతంగా ఉంటాయో సీనరీస్, నాకు ఇది కూడా అలాగే అనిపించిందండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ భవనం రిజర్వాయర్కి సంబంధించిందండి. వాటర్ కంట్రోల్ అంటే పంప్ హౌస్ అండి. నీటిని మానిటర్ చేయడానికి, పంపడానికి ఇలాంటి బిల్డింగ్లు నిర్మిస్తారు. ఇది నీటి లెవెల్స్, పంపింగ్ సిస్టమ్ మానిటరింగ్ కోసం ఉన్న గవర్నమెంట్ కంట్రోల్ బిల్డింగ్ అండి. ఇలాంటి ప్లేసులు చూడాలంటే రాసిపెట్టి ఉండాలండి. అవునండి, నిజంగా స్వర్ణ ఆంటీ ఎప్పుడూ అలాగే చెప్తారని అనుకుంటున్నారా? కాదండి, వీడియోలో చూస్తుంటే మీకే తెలుస్తుంది కదా. అన్నీ ఉన్నా కూడా ఒక్కోసారి కుదరదండి. అక్క వాళ్ళు కర్నూలులోనే 2 సంవత్సరాలు ఉన్నారు కానీ నేను చూసినన్ని అక్క చూడలేకపోయిందండి ఆరోగ్యరీత్యా. నువ్వు ఉన్న వారం రోజులకే అన్నీ కవర్ చేసేసావే అనేది నవ్వుతూ. మొన్న నేను ఒక వీడియో పెట్టాను కదండి. వీడియో పెట్టిన అరగంటకే మా రిలేటివ్ ఒక ఆమె ఫోన్ చేసి చాలా బాగా చెప్పావమ్మా, సీనరీస్ అవి బాగా చూపించావు అని నన్ను మెచ్చుకుంటుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. యూట్యూబ్ విషయంలో అక్క నాకు మంచి సజెషన్లు ఇస్తుందండి. నేను వంటలు బాగానే చేస్తాను కదండి, దానికోసం తర్వాత నాకు కొటేషన్లు అంటే చాలా ఇష్టం అండి. అందుకోసం తర్వాత ఇలా మేము ఎక్కువగా తిరుగుతుంటాం కదా, నేను చూసిందే కాక అందరికీ చూపించవచ్చు, తర్వాత ఈ వీడియోలు యూట్యూబ్లో దాచుకోవచ్చు అని కూడా నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. అంతే తప్ప ఏదో సాధించేద్దాం సంపాదించేద్దాం అని మాత్రం కాదండి. ప్రస్తుతం అయితే మాత్రం నేను ఫుల్ హ్యాపీగానే ఉన్నాను. అక్క ఒకసారి సజెస్ట్ చేసిందండి. అక్కకి చాలా దైవభక్తి ఎక్కువ. పండుగలప్పుడు పండుగల గురించి దేవుళ్ళ గురించి చెప్తుండి చాలామంది ఇంట్రెస్టింగ్గా చూస్తారు అని. నేనే కాస్త భయపడ్డానండి, నాకేం తెలుసు నేనేం చెప్పాలి అని. కానీ అక్క చెప్పినట్లుగే దేవుళ్ళ గురించి పండుగలప్పుడు చెప్తే నిజంగా అండి ఎంతమంది సబ్స్క్రైబర్లు పెరిగారంటే డబల్ అయిపోయారు అనుకోండి. అక్కంటే మరి రక్త సంబంధం కదండి. అలాగే మా ఫ్రెండ్స్ కూడా నవ్వుతూ చెప్పు, అక్కడ ఎందుకు నవ్వలేదు ఇలా సజెషన్లు ఇస్తారండి. ఈమె మాత్రం కాస్త దూరం రిలేటివేనండి.
వీడియో పెట్టిన అరగంటకే ఫోన్ చేసి నన్ను మెచ్చుకుంటే ఆ రోజంతా నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఒక వీడియో బయటికి రావడం అంటే దాని వెనక చాలా కష్టం ఉంటుందండి. అంత ఈజీ అయితే మాత్రం కాదు. నా కష్టం ఒకరు గుర్తించారంటే హ్యాపీయే కదండి. అందుకనే ఆమెకు నేను thanks చెప్తున్నానండి యూట్యూబ్ ద్వారా. Thank you Leela. ఇంకా చూడండి, ఎంత దూరం వచ్చినా మనతో పాటు ఈ రిజర్వాయర్ కూడా వస్తుంది చూసారా. ఇంకా దారంతా చూడండి కడప స్లాబ్స్ కుప్పలు తెప్పలండి, ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయండి కడప స్లాబ్స్. లారీల్లోకి ఎక్కించడం దించడం ఇదేనండి, దారంతా కడప స్లాబ్సేనండి. బనగానపల్లె, బెలూం, కొలుముగుండ్ల సైడు మొత్తం క్వారీల బెల్టేనండి. అందుకనే ఇవి ఎక్కువగా కనిపిస్తాయి. ఈ రాయి ఎర్రగుంట్ల కడప ప్రాంతం నుంచే ఎక్కువగా వస్తుంది కాబట్టి కడప బ్లాక్ స్టోన్గా ఫేమస్ అయిందటండి. ఇక్కడే స్టోన్ క్వారీస్ ఉండడం వల్ల రాయి బ్లాక్స్ని అక్కడే కట్ చేసి స్లాబ్లా తయారు చేస్తారు. అక్కడి నుంచి ట్రక్కుల్లో అన్ని చోట్లకి పంపిస్తారంట.
చేపలు పడుతున్నారు ఇద్దరు, చేపలు పడుతున్నారు. ఇలా ఇలా వెళ్ళిపోతే గండికోట వచ్చేస్తుంది అనుకుంటా.
అగో గండికోట.
బ్యారేజ్, అదే రిజర్వాయర్, ఎంత పెద్ద రిజర్వాయర్.
ఇంత పెద్ద రిజర్వాయర్ బాబాయ్.
ఇగో ఇలా వస్తుంది వాటర్. అదే నా గండికోట అంటే ఇలా వస్తుంది.
అదే గండికోట వెళ్తుంది.
ఇంకా బెలూం గ్రామంలోకి వచ్చేసామండి. కొలిమిగుండ్ల మండలం బెలూం గ్రామం అండి. చూడండి షిరిడి బాబా ఆలయం ఎంత బాగుంది కదా. ఇంకా బెలూం కేవ్స్ దగ్గరికి వచ్చేసామండి. గేటు దగ్గరికి వచ్చేసాము, లోపలికి వెళ్తున్నాం పదండి. బెలూం గుహల లోపల ఏం చూసాము, లోపల 3 కిలోమీటర్లు నడిచామా లేదా, ఇవన్నీ నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. నచ్చిందా మరి నా వీడియో? నచ్చితే ఒక్క లైక్ ఇవ్వచ్చు కదా బంగారామ్స్. నేను చాట్ జీపీటీ బుర్ర తిని అన్ని వివరాలు సేకరించి మీకు ఫ్రీగా చూపిస్తున్నాను కదా, ఒక్క లైక్ ఇవ్వచ్చు కదా. కేవ్స్ బయట చూడండి, ఇదే పెద్ద ఉద్యానవనంలా ఉంది కదా. ఈ చెట్ల కింద జనాలు సేద తీరుతున్నారు. కారు పార్కింగ్ ప్లేస్ అనమాట. ఇప్పుడు వస్తున్నది ఆఫీస్ అండి, అంటే బెలూం కేవ్స్ తాలూకా ఆఫీస్ అండి. ఇప్పుడు దూరం నుండి సిద్ధార్థుడి విగ్రహం వస్తుంది చూడండి. ఎంత ముద్దుగా ఉందంటే ఆ విగ్రహం చూడండి ఎంత బాగుందో. కానీ ఆగడానికి టైం సరిపోలేదు, లోపల ఇంకా చాలా దూరం నడవాలి కదా అనే టెన్షన్ అండి. అందుకని ఆగకుండా వెళ్ళిపోయాము. మళ్ళీ రిటర్న్లో వద్దాంలే అనుకొని కదిలిపోయామండి. రిటర్న్లో సిద్ధార్థుడి దగ్గరికి వచ్చామా రాలేకపోయామా, లోపల నడిచామా నడవలేకపోయామా, నెక్స్ట్ వీడియోలో అన్నీ మీకు వివరంగా చెప్తానండి. నచ్చిందా నా వీడియో మరి? బాయ్ బంగారామ్స్, గుడ్ నైట్.